Welcome to Sasi Vara YouTube channel. Please like, subscribe, share and comment. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ menthula curry. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్: రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, చింతపండు నానబెట్టుకోవాలి, ఉప్పు, కారం, పసుపు, రెండు పెద్ద సైజు టమాటా, నైటే నానబెట్టుకున్న మెంతులు. ఇలా నైట్ నానబెట్టుకుంటే మనకి కర్రీ అనేది చేదుగా రాదు. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసుకోవాలి. ఇందులో మనం ముందుగా తీసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయల్ని వేసుకోవాలి. ఇవి లైట్ అండ్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులో తర్వాత టమాటాని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా ఉడకటం కోసం మనం అర స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఉడికిన తరువాత రాత్రి నానబెట్టుకున్న మెంతుల్ని నీట్గా కడుక్కొని ఇందులో వేసుకోవాలి. ఇందులో పసుపు, కారం, సాల్ట్ యాడ్ చేసుకొని తగినన్ని నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తరువాత చింతపండు రసాన్ని వేసుకోవాలి. మనకి కర్రీ అనేది బాగా ఉడికింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేయాలి. మన బాడీకి మన బాడీని చలవ చేసే menthula curry రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.